నమస్తే అండి. బ్యాంక్ ఆఫ్ బరోడా వారి నుండి అసిస్టెంట్ పోస్టులు ఐదు వందల పోస్టులు ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టులకి అధికారికంగా ప్రకటించబడినటువంటి ఆ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడా యొక్క వెబ్సైట్ను సందర్శించాలి. మనం అప్లై చేయాలంటే ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడా వారు వెబ్సైట్ను ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి వాళ్ళు పొందుపరిచారు. దాంట్లో మట్టుకు మనం అప్లై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఆ యొక్క వెబ్సైట్ను మనం చూసినట్లయితే W W W dot bank of Baroda dot in దీనిలోకి లాగిన్ అయ్యి మనం అప్లికేషను చేయవలసి ఉంటుంది. ఈ యొక్క వీడియోని చూసినటువంటి మీరు ఇది ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ యూత్గా ఉన్నారో, టెన్త్ క్లాస్ మెట్రికులేషన్ పాస్ అయ్యి వారందరికీ చేరవేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి అసిస్టెంట్ పోస్టులు ఐదు వందలు రా ఐదు వందలు రావటం చాలా మంచిది. ఈ యొక్క టెన్త్ క్లాసు మెట్రికులేషన్ ఎవరైతే పాస్ అయి ఉన్నారో వారందరూ కూడా ఇది ఒక సువర్ణ అవకాశంగా పరిగణించడం జరుగుతుంది. మనం మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా టెన్త్ క్లాసు మెట్రికులేషన్ ఎవరైతే పాస్ అయి ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క సమాచారాన్ని చేరవేస్తారని నేను అనుకుంటున్నాను. ఈరోజు నిన్న బ్యాంక్ ఆఫ్ బరోడా వారి నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇప్పుడు మన కంటెంట్లోకి వెళ్ళినట్టు చూసినట్లయితే దరఖాస్తు ప్రారంభం మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా మూడో తారీఖున ఈ యొక్క దరఖాస్తు ప్రారంభమైంది. చివరి తేదీ ఎప్పటి వరకు అంటే ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్గా ప్రకటించడం జరిగింది. విద్యార్హతలు పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థి దరఖాస్తు చేస్తున్నటువంటి రాష్ట్రం మరియు కేంద్ర ప్రాంతం యొక్క స్థానిక భాషలో పటుత్వం కలిగి రాయటము, మాట్లాడటము, చదవటము ఇవి ఆ యొక్క అభ్యర్థికి వచ్చి ఉండాలి. ఉన్నటువంటి ఇరవై ఏడు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఉన్నారో వారు ఆ యొక్క లాంగ్వేజ్ మీద పటుత్వం కలిగి మాట్లాడగలిగి రాయగలిగి వారు దాని మీద మంచి పటుత్వం కలిగి ఉండాలి. వయసు ఎంత ఉండాలంటే వయోపరిమితి ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి వారికి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరాల వరకు ఉండాలని తెలియజేయడం జరిగింది. ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సిన విషయం ఏమిటంటే వయసు అన్నటువంటిది చాలా ముఖ్యం. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరాల వరకు ఇవ్వడం మాత్రమే జరిగింది. ఎవరైతే ఈ వయసు కలిగినటువంటి వారుగా ఉన్నారో వారందరూ కూడా దీనికి అప్లై కనుక చేసుకున్నట్లయితే మరి అతి పిన్న వయసులో ఉద్యోగాన్ని సంపాదించినటువంటి వారుగా పరిగణించడం జరుగుతుంది. వారు ఇక్కడ డేట్ అన్నటువంటిది ఏ సంవత్సరం నుండి ఏ సంవత్సరంలో పుట్టాలన్నటువంటి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకటి ఐదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండ్ not less than ఒకటి ఐదు రెండు వేల ఏడు ఈ సంవత్సరం వారు ఇవ్వడం జరిగింది. అంటే ఆ యొక్క సంవత్సరాల్లో వారు జన్మించినటువంటి వారుగా ఉండాలని తెలియజేయడం జరుగుతుంది. మూడోది మనం చూసినట్లయితే ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది. ఈ యొక్క ఎంపిక అన్నటువంటిది ఆన్లైన్ పరీక్ష, స్థానిక భాష, ప్రావీణ్య పరీక్షల ఆధారంగా ఎంపిక చేయటం జరుగుతుందన్నమాట. తర్వాత దరఖాస్తు రుసుము వచ్చిన తర్వాత జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూ అభ్యర్థులు ఆరు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు వంద రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ప్రారంభ వేతనం ఈ పోస్టుకు ప్రారంభ వేతనం పంతొమ్మిది వేల ఐదు వందల నుండి ముప్పై ఏడు వేల ఎనిమిది వందల పదిహేను రూపాయల వరకు ఉంటుందని వారు తెలియజేయడం జరుగుతుంది. ఆన్లైన్ టెస్టు ఆధారంగా ఈ పోస్టులకు ఎంపిక చేయడం జరుగుతుంది. ఆన్లైన్ టెస్టు హండ్రెడ్ మార్క్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క హండ్రెడ్ మార్క్స్లో ఏమేమి సబ్జెక్ట్ ఉంటాయి, ఇవి మెట్రికులేషను మరి టెన్త్ క్లాస్ మీద మాత్రమే ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక్కడ గమనించాల్సి ఈ యొక్క వంద మార్కులకు వంద ప్రశ్నలు ఇస్తారు. టైము ఎనభై నిమిషాలుగా పరిగణించడం జరుగుతుంది. అవి మనం చూసినట్లయితే ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇస్తారు, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. దీనికి సమయం ఇరవై నిమిషాలు ఉంటుంది. తర్వాత జనరల్ అవేర్నెస్ మీద ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇస్తారు, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. దీనికి సమయం పద్దె ఇరవై నిమి ఇరవై నిమిషాలు ఉంటుంది. తర్వాత ఎలిమెంటరీ అర్థమెటిక్స్ మీద ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇస్తారు, మరి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. దీనికి సమయం వచ్చిన తర్వాత ఇరవై నిమిషాలు ఉంటుంది. తర్వాత రీజనింగ్ టెస్ట్ మీద ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇస్తారు, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. దీనికి సమయం ఇరవై నిమిషాలు. టోటల్గా మనం చూసుకున్నట్లయితే హండ్రెడ్ మార్క్స్కి హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి. టైం వచ్చిన తర్వాత ఎనభై నిమిషాలుగా పరిగణించడం జరుగుతుంది.
మొత్తం పరీక్ష ఇరవై ఏడు రాష్ట్రాలలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ఇరవై ఏడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి అర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. ఒక్కొక్క రాష్ట్రంలో వారి యొక్క ప్రాంతీయ భాషను బట్టి వారికి ఎగ్జామ్ అన్నటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఎగ్జామ్ అన్నట్టు బా ఈ ఎగ్జామ్ అన్నటువంటిది తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ మరియు ఆ యొక్క ప్రాంతాల్లో ఎవరైతే రాష్ట్రాల్లో ఉన్నారో వారి యొక్క ప్రాంతాన్ని బట్టి లాంగ్వేజ్ పరంగా ఈ యొక్క ఎగ్జామ్ అన్నటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. మనం ఉదాహరణగా చూసినట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కనుక చూడగలిగినట్లయితే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఇంగ్లీషు, హిందీ మరియు తెలుగు భాషల్లో ఎగ్జామ్ పేపరు అందించడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ప్రిపేర్ అయ్యేటువంటి వారు ఇంగ్లీషు, హిందీ, తెలుగు భాషలు వచ్చి కొంచెం ప్రావీణ్యం ఉన్నట్లయితే వారికి మంచిదని తెలియజేయడం జరుగుతుంది. మొత్తం ఐదు వందల పోస్టులు ఖాళీలు ఉంటే రాష్ట్రాల వారీగా వాటిలో ఏ జిల్లా, ఏ రాష్ట్రాలకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మరి కేటగిరీ వైజ్గా ఏ ఏ పోస్టులు ఉన్నాయి, కేటగిరీ వైజ్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో కొన్ని రాష్ట్రాలను మనం ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కనుక మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కలిపి ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఈ ఇరవై రెండు పోస్టులు ఎస్సీలకు మూడు పోస్టులు ఉన్నాయి, ఎస్టీకి ఒక పోస్ట్ ఉంది, ఓబీసీకి ఐదు పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఒక పోస్ట్ ఉంది, యూఆర్కి పదకొండు పోస్టులు ఉన్నాయి, ఎక్సెస్ అండ్ డిఎక్సెస్ వారికి ఐదు పోస్టులు కేటాయించడం జరిగింది. మొత్తం ఆంధ్ర, తెలంగాణకి ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. బీహార్ రాష్ట్రానికి మనం చూసినట్లయితే బీహార్ రాష్ట్రానికి ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీలకి మూడు, ఓబీసీకి ఆరు, ఈడబ్ల్యూఎస్కి రెండు, యూఆర్ఎల్కు పన్నెండు, ఈఎక్స్ఎస్ అండ్ డిఎక్స్ఎస్ వారికి మరి ఐదు పోస్టులుగా కేటాయించడం జరిగింది. అలానే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చూసినట్లయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి పన్నెండు పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీకి ఒకటి, ఎస్టీకి మూడు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, యూఆర్ఎల్కి ఏడు, ఎక్సెస్ అండ్ మరి డిఎక్స్ఎస్ వారికి రెండు పోస్టులుగా పరిగణించడం జరిగింది. అలాగే మనం చూసినట్లయితే గుజరాత్ రాష్ట్రంలో కనుక మనం చూసినట్లయితే ఎక్కువగా ఎనభై పోస్టులు అక్కడ గుజరాత్ రాష్ట్రంలో ఉన్నాయి. అక్కడ మనం చూసినట్లయితే క్యాస్ట్ వైజ్గా ఎస్సీకి ఐదు పోస్టులు కేటాయించారు, ఎస్టీకి పన్నెండు పోస్టులు కేటాయించారు, ఓబీసీ వారికి ఇరవై ఒక పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వారికి ఎనిమిది పోస్టులు, యూఆర్ఎల్ వారికి ముప్పై నాలుగు పోస్టులు, ఎక్సెస్ మరియు డిఎక్స్ఎస్ వారికి పదహారు పోస్టులు అంటే ప్రకటించినటువంటి వాటిలో ఎక్కువగా మరి మొదటి ప్రాంతం మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉంది. తర్వాత గుజరాత్ రాష్ట్రానికి ఎక్కువ పోస్టులుగా కేటాయించారు. తర్వాత రాజస్థాన్ రాష్ట్రానికి ఎక్కువగా కేటాయించారు. అందులో మనం చూసినట్లయితే కర్ణాటక కర్ణాటకకి ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి నాలుగు పోస్టులు, ఎస్టీకి రెండు పోస్టులు, ఓబీసీకి ఎనిమిది పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి మూడు పోస్టులు, యూఆర్ఎల్కి పద్నాలుగు పోస్టులు, ఎక్సెస్ మొత్తం కలిపి సెవెన్ పోస్టులు ఉన్నాయి అన్నమాట. మనం చూసినట్లయితే ఉత్తరప్రదేశ్ ఎక్కువగా అత్యధికంగా పోస్టులు ఉన్నాయి కాబట్టి ఉత్తరప్రదేశ్లో ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. ఈ ఎనభై మూడు పోస్టులు ఎస్సీలకి పదిహేడు పోస్టులు ఉన్నాయి, ఓబీసీకి ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వారికి ఎనిమిది పోస్టులు ఉన్నాయి, యూఆర్ఎల్ వారికి ముప్పై ఆరు పోస్టులు, యాక్సెస్ అండ్ డిఎక్సెస్ వారికి ఇరవై పోస్టులు ఉన్నాయి. మరి రాజస్థాన్ రాష్ట్రంలో కూడా మనం చూడగలిగినట్లయితే రాజస్థాన్లో నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఎస్సీలకి ఏడు పోస్టులు, ఎస్టీలకి ఐదు పోస్టులు, ఓబీసీకి తొమ్మిది పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వారికి నాలుగు పోస్టులు, యూఆర్ఎల్ వారికి ఇరవై ఒక పోస్టులు, ఎక్సెస్ అండ్ డిఎక్సెస్ వారికి పదకొండు పోస్టులుగా పరిగణించడం. ఇలా ఇరవై ఏడు రాష్ట్రాలకి మొత్తం కలిపి ఐదు వందల పోస్టులు కేటాయించడం జరిగిందనమాట. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి ఎవరైతే టెన్త్ క్లాస్ మెట్రికులేషన్ చేసి పాస్ అయినటువంటి వారు ఉన్నారు, మన యొక్క స్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క టెన్త్ క్లాసు మరి పాస్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారు ఈ యొక్క ఎస్ మీ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడా ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు అప్లై చేసుకున్నట్లయితే వారు పిన్న వయసులో ఉద్యోగాలకు అర్హులుగా ప్రకటించబడతారని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ లాస్ట్ టైం కూడా చెబుతున్నాం, వయసు విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వయసు అన్నటువంటిది కుదించడం జరిగింది. వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరాలు వరకు మాత్రమే పరిగణించడం జరుగుతుంది. ఈ వయసు దాటిపోయిన తర్వాత అయ్యో నెక్స్ట్ ఇయర్ మనం పెట్టుకున్నప్పుడు ఏదో అని మనం అనుకున్నప్పుడు కూడా దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ యొక్క వయసుని మనం పరిగణలోకి తీసుకొని ఇదే లాస్ట్ మనకు ఛాన్స్, ఇదే మనకు జాబ్ రావడానికి అవకాశం ఉందని ఈ నోటిఫికేషన్ ద్వారా తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అయ్యి మీరు కనుక ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అయితే మిమ్మల్ని ఎంపిక చేసి ఆ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడా ఆఫీసర్ అసిస్టెంట్గా ఎన్నుకోవడానికి మరి వాళ్ళు నియామకంగా ఉన్నారు. కాబట్టి మీరు గమనించాల్సినటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ వయసు విషయంలో మరి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ వారికి మరి ఆ యొక్క నిబంధనల ప్రకారంగా ఐదు సంవత్సరాల వరకు సడలింపడం జరిగింది. అదే ఓసీ వారికి మరి ఓబీసీ వారికి మూడు సంవత్సరాల వయసు సడలించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా వయసు విషయంలో చాలా జాగ్రత్తగా మనం కేర్ తీసుకోవాలి.
కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి అభ్యర్థిని కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకొని మీ వంతు మీరు కృషి చేసి మరి మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే మీరు ఇందులో అతి పిన్న వయసులోనే మరి జాబ్ సంపాదించినటువంటి వారుగా ఉంటారు. రాబోతున్నటువంటి మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసుకున్నటువంటి వారుగా ఉంటారని తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలు కానీ అభిప్రాయాలు కానీ ఏదైనా ఉన్నట్లయితే అవి ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో పంపించగలిగితే నేను వాటిని స్వీకరించి మెరుగైనటువంటి సమాచారంతో నా యొక్క వంతుగా నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఎవరైతే మీ యొక్క అభిప్రాయాలను చెప్పాలనుకుంటున్నారో ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మరి పంపించగలిగినట్టే నేను వాటిని స్వీకరించి మీకు నా యొక్క సహకారంగా నా వంతు బాధ్యతగా నేను మీకు తెలియజేస్తానని మీకు తెలియజేస్తున్నాను. ఓకే.